Hi friends, welcome back to our channel Padma vlogs. Friends, ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి నేను ఇక్కడ ఇల్లు మారాను కదా, ఇల్లు మారిన నుంచి అయితే నేను ఇక్కడ అంటే చాలా రోజుల నుంచి లాంగ్ వీడియో పెట్టట్లేదు కదా, అందుకని ఈ రోజైతే Home tour చూపిద్దామనేసి ఈరోజైతే నేను నిర్ణయించుకున్నాను. అక్కడైతే Home tour చేసేదానికి నాకేం అక్కడంటే అక్కడ పెయింట్ లేక గోడలన్నీ ఒక రకంగా ఉండేది, అందుకని నేను పెద్దగా చూపించేది కాదు. Home tour ఎప్పుడు నేను చేయలేదు. నేను ఏంటంటే నా సొంత ఇల్లు వచ్చిన తర్వాత ఒకసారి Home tour చేద్దాంలే నేను అనుకున్నాను. అట్టని చెప్పి ఇప్పుడేం సొంత ఇల్లు కాదు, రెంటిల్లే. కానీ మీకు వీడియో తీసి చూపించడానికి కొంచెం నీట్గా ఉంటుంది కదా ఇక్కడ, అందుకనేసి ఒక్క రూమ్ అయినా నాకు చాలా బాగా నచ్చింది. అందుకని ఒక్క రూమ్లోనే అందంగా నేను అన్నీ సర్దుకున్నాను. నేను ఎలా సర్దుకున్నాను, ఎలాగుంది, ఈ అంటే ఈ చుట్టుపక్కల ఇల్లు అన్నీ ఎలా ఉన్నాయి అనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూసేసండి సరేనా. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చాను కదా, నేను సామాన్లన్నీ కూడా ఎట్లా మార్చానో చెప్తాను సరే ఫ్రెండ్స్. ఇంకొచ్చి నేను బయట నుంచి అంతా చూపిస్తాను మీకు, నా చిన్న Home tour ఇది. అది నా చిన్న రూమ్నే నేను అందంగా మీకు చూపిస్తాను, మీరు చూసేసేయండి సరేనా. వీడియో లైక్ చేయండి సరేనా. బయట నుంచి చూపిస్తా, చుట్టుపక్కలంతా చూపిస్తా మీకు ఎట్లా ఉందని. ఈ ఫస్ట్ నా Home tour ఇది చేస్తున్నాను. ఏదో ఒక రోజు నా సొంత ఇల్లు Home tour చేస్తాను సరేనా ఫ్రెండ్స్. అట్టన్నా ఇప్పుడు అంటే రెంటిల్లు అలాగన్నా Home tour చేసి చూపిస్తే ఏదో ఒక రోజు నాకు కూడా సొంత ఇల్లు రాకుండా ఉంటుందా? వస్తుంది ఖచ్చితంగా. ఏదో ఒక రోజు నేను సొంత ఇల్లు కడతాను, అప్పుడు నేను హ్యాపీగా Home tour చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మన చిన్న చిన్న రెంటిల్లు, మన చిన్న రెంటిల్లు చూపించేస్తా సరే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకొకటి ఏంటంటే వీడియోకి మన కాడ మైక్ లేదు కదా, మాటలు ఒకవేళ సెట్ అవుతాయో లేవో తెలియదు కదా, అందుకని అయినా కూడా ఒకసారి ట్రై చేస్తాను. మాటలన్నీ దీనికి సెట్ అవుతాయో లేవో నేను కనిపిస్తానే మీతో మాట్లాడుతూ ఉంటాను. రండి, ఇప్పుడే పూజ చేశాను, పనంతా చేసేసాను. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, అన్నీ ఉతికేసా, ఇంకా ఉన్నాయి. కనిపిస్తుందా? ఎండకి అసలు ఏం కనిపించట్లేదు. ఇవాళ ఫ్రైడే కదా, అందుకని వైట్ డ్రెస్ వేసుకున్నాను. ఇదిగోండి, ఇట్స్ కనిపిస్తుందా? ఇది మెయిన్ రోడ్డు, ఇట్లా మెయిన్ రోడ్డుకి వెళ్ళే దారి, ఇట్లా మన రోడ్డు ఇది. ఇదిగోండి కిందనే ఇంకా మనం గేట్ ఉంటుంది ఇక్కడ. ఇది మన రోడ్డు, ఇట్లా రావాలి. శివ సాయి కాలేజ్కి ఇట్టే వెళ్తారు, ఇట్ట మెయిన్ రోడ్డు ఇట్టే వస్తారు. ఇంకొచ్చేసి చుట్టుపక్కల ఒకసారి చూడండి, అదిగోండి. ఇంక పైకి మనం ఇట్లా వచ్చేసేయాలి.
ఇది ఫ్రెండ్స్ మన ఇల్లు. ఇది మేము ముగ్గురు వేసాము ఇది. అందుకని ఈ చెట్టు నాకు వదిలిపెట్టి రావాలనిపించలేదు. అంటే ఇప్పుడిప్పుడు పూలు కాస్తున్నాయి అనేసి ఈ చెట్టుని వదలలేదు నేను. ఇంకా మనం ఇంట్లోకి వెళ్దాము. ఇది వచ్చి మెట్లు పక్కనే బయట బాత్రూమ్ ఉంది ఇక్కడ. బాత్రూమ్ చూపించబడలేదులేండి, అది హోమ్ టూర్లో అది పనికిరాదు. ఇంకా బట్టలన్నీ మార్నింగ్ లేసి బట్టలన్నీ ఉతికేసాను. ఇదండి చూడండి ముగ్గేసుకున్నాను ఇక్కడ. ఇంకా ఈ మోటార్ నీళ్ళు, ఈ మామూలు ట్యాంకీ నీళ్ళు అనమాట ఇవి. ఇట్లా చూడండి గాలి ఎట్లా తగులుతుందో. సాయంత్రం పూట చాలా బాగుంటుంది. ఇదంతా చాలా మంది ఇక్కడ ముస్లిమ్సే ఉండేది. అంటే 75% ముస్లిమ్సే ఉండేది. వీళ్ళందరూ ముస్లిమ్సేను. చూడండి మసీదు కూడా ఉంది ఇక్కడ, కనిపిస్తుందా? నాకైతే అస్సలే వెళ్తే కనిపించట్లేదు. అయినా ఒకసారి చూడండి మసీదు అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనకి గుళ్ళో ఎట్లాగా సుప్రభాతం ఉదయం సాయంత్రం అట్లా వస్తుంటుంది, అట్లాగే ఇక్కడ కూడా మసీదులో వస్తూ ఉంటుంది. బాగా మనశ్శాంతిగా ఉంటుంది నాకు. ఇంకొచ్చి ఇంట్లోకి ఎంటర్ అయిపోదాం. ఈరోజు నాకు వచ్చినాయి ముగ్గులే ఫ్రెండ్స్, చూడండి కనిపించట్లా. ఇంకా గడప పూజ చేసుకున్నాను, కడ్డీ ఇప్పుడే పూజ చేశా. ఇంక ఇంట్లోకి ఎంటర్ అయిపోదాం. ఎంటర్ అయ్యగానే ఇదిగో చూడండి, ఇది ఆ ఇంటికాడ కనిపించలేదులేండి మీకు. ఇంకా ఇట్లా దిష్టి బొమ్మ పెట్టుకున్నాను. మనక్కడ ఏముందిలే దిష్టి పెట్టాను, కానీ ఏదో కొంచెం అదొక నమ్మకం అంతే. ఇంక లోపలికి వచ్చాక మీకు కనిపించట్లేదు కదా, చీకట్లో నుంచి వచ్చా కదా, నాకైతే కళ్ళు బయలు గమ్మినట్టు అయిపోయింది వెలుతురులోంచి ఎండలోకి ఇంట్లోకి వచ్చేళ్ళకి. ఇక గడప ఉంది కదా, గడప పైన నేను దేవుడి పటం పెట్టుకున్నా, లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతి ఆ పటం గడప మీద పెట్టుకున్నాను. ఇంకా మనం కూలరు ఇక్కడ పెట్టుకున్నాము. ఇది టీవీ ఇంకా నేను బిగించలేదు, అందుకనేసి ప్రస్తుతానికైతే ఇక్కడ పెట్టాను. ఈ టీవీ ఇక్కడ బిగించుకోవాలి కొంచెం, అంటే బిగించేదానికి డిష్కి అన్నిటికీ డబ్బులు చూసుకొని అప్పుడు అది గోడకు బిగిస్తాను, అప్పుడు కొంచెం ఖాళీ ప్లేస్ వస్తుంది. ఇంక మంచం ఎక్కి చూపిస్తాను మీకు. ఇంకా ఇది మన చిన్న పూజా రూమ్ ఇది. ఇవన్నీ పూజ సామాన్లు. ఇంకా మన పూజ చేసేసుకున్నాను, అయిపోయింది.
పూలు లేవు, పూలు అంత పెట్టలేదు, కానీ చిన్న చిన్న పూలు ఉంటే అవి పెట్టాను. అంటే చిన్న పూలు ఆ చెట్టు చిన్న చిన్న మొగ్గలు ఉంటే అన్నీ అవి పెట్టి అయితే నేను ఉన్న దాంట్లోనే మంచిగా పూజ చేసుకున్నాను. ఇంకా ఇది కొంచెం అంతే మన చిన్న చిన్న మేకప్ బాక్సులని డబ్బాలని అవి ఇట్లా అద్దం ఇవన్నీ ఇట్లా కర్మలో పెట్టుకున్నా. ఇంకా బుక్స్ శివ వాళ్ళు బ్యాగు బుక్స్ ఇవన్నీ ఆడ పెట్టుకుంటారు. ఇంకా ఫ్యాన్ కూడా బిగిలేదు, ఫ్యాన్ ఇన్ని ఆడే ఉన్నాయి. ఈ టేబుల్, ఈ టీవీ, ఇక్కడ ఏం పెట్టలే సామాన్లు అంతే. మనం ఇదిగో ఈ పరుపు, మిషన్ అక్కడ పెట్టాను. ఇంకా దుప్పట్లు బొమ్మ అవన్నీ అక్కడ వేసేసాను. ఈ మంచము మనకు అసలు మంచమే లేదు. ఎట్లాగంటే మనకు అక్కడ కమ్ముల మంచం ఒకటి ఉంటే అది ఇరిగిపోయింది. దాన్ని నేను ఇంకెందుకులే ఇక్కడికి రావటం అంతా నవారంతా చినిగిపోయింది, ఎందుకులే బాగుండదని చెప్పేసి అది ఇప్ప తీసేసి ఎరగట్లకి వేసేసాను. ఈ మంచం ఎక్కడిదేనంటే ఇది ఈ మంచం ఈ రూమ్లోనే ఉండింది. ఇది ఇంటికల్లోదంట, వాళ్ళు వాడుకోవట్లేదు, ఇంక మీరు వాడుకునే పని వాడుకుంటే లేదంటే బయట పెట్టండి ఇంక మనకి అన్నారు. ఇంకా మనకట్ట మంచం లేదు కదా, అందుకనేసి సరేలే అని చెప్పేసి మేము వాడుకుంటున్నాం. అది ఇది ఏరే వాళ్ళ మంచం, ఇది మన పరుపుంటే వేసేసాను. మనం ఇదిగో అది ఉంది కదా, ఈ స్టూలు రెండు కదా మనకు ఉండేది, రెండు కలిపి ఒక దాంట్లో వేసేసాను. అంటే ఈ చిన్న రూమ్లోనే అన్నీ సెట్ చేసుకున్నాను. ఇంకా మనం గ్యాస్ కాడ క్యాన్ పెట్టుకున్నాము. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకొని పూజ చేసుకున్నా, బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ ఇవి కూరగాయలు టమోటాలు అరగట్లు ఇగో అవి పెట్టుకున్నాను, ఆడ ఉన్నాయి. ఇట్లా పెట్టుకుంటా, ఇక్కడ కూరగాయలు తెస్తే ఇక్కడ పెట్టుకుంటాను. ఇంకా చూడండి, ఇంకా ఈ రోలు గిన్నె మనం వాడుకునే గిన్నెల వరకు ఇక్కడ పెట్టుకుంటున్నాను. దీంట్లో బియ్యం ఉన్నాయి, రేషన్ బియ్యం ఉన్నాయి. ఎందుకంటే దోశకి ఒకటి వాడుకోవటానికి. మిక్సీ ఎడ పెట్టా. దీని వెనక చాలా సామాన్లు అంతకుముందు వీడియో చేసినప్పుడు చూసారు కదా, షార్ట్ వీడియో. అది లోపల సామాన్లు వెనక సైడ్ పెట్టేశాను. అంతకుముందు బీరువా ఇటు సైడ్ ఉండింది, నేను కొంచెం మార్చాను మళ్ళీ. ఇంక ఇవన్నీ వాడని కాబట్టి ఇవన్నీ వాడని ఆ పైన పెట్టేశాను. ఇంకోటి ఏంటంటే మనం ఇంటికాడ ఉన్నప్పుడు ఇవన్నీ మూట కట్టేసినా, అంటే అట్టపెట్టలా కట్టేసి పెట్టేసి నేను. అందువల్ల మీకు ఎప్పుడు ఎన్ని కనిపించలేదు. ఇవన్నీ చూడండి ఎన్ని మసాలా డబ్బాలు ఉన్నాయో నాకు. ఇవన్నీ మళ్ళీ పద్మ రూమ్లో కొంచెం కొత్తగా కొనవా అని అంటారేమో, కాదు, ఇవన్నీ నాకు ఆల్రెడీ నాకు చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయి. అన్నీ నేను వాడను, అక్కడ వర్షము అందుకని ఎక్కడంటే అక్కడ పెట్టలేక ఇంక అన్నీ నేను మూట కట్టేసే కొన్ని కొన్ని అట్టపెట్లు ఇది ఈ విధంగా ఎక్స్ట్రా ఉంటే అట్టపెట్లు ఇట్లా ఈ విధంగా కట్టేస్తాను. సామాను మార్చేటప్పుడు కూడా నేను ఇలాగే బాక్సులు బాక్సులుగా తీసుకొచ్చేసా. నేను ఇల్లు మారుతున్నాను అన్నప్పుడు బాక్సులు బాక్సులు కానీ ఇవన్నీ ఒక బాక్సులో ఉన్నాయి. ఇక పక్క ఉండేది ఖాళీ బాక్సులో ఆ పక్క ఉండేది, అట్లాగా బాక్సులో పెట్టున్నాను ఇవన్నీ మసాలా డబ్బాలు. కానీ మసాలా డబ్బాలు కానీ మసాలా పప్పుల డబ్బాలు పప్పులు లేవు దీంట్లో, అయితే ఖాళీగా ఉన్నాయి ఇప్పటికైతే. అన్నీ తెచ్చి పోసుకోవాలి, చూసుకొని అన్నీ తెచ్చి పోసుకుంటాను దీంట్లో. ఇంకొచ్చి ఇవి కూడా నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఇవన్నీ నాకు చిన్న చిన్న కోరికలు తీర్చుకుందాం అనేసి నేను అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. కానీ పెట్టుకోవడానికి అక్కడ వసతి పెద్దగా అనిపించలేదు నాకు, అందుకనేసి అన్నీ నేను కట్టి పెట్టాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవైతే నేను ఇంట్లోకి వచ్చేటప్పుడు సామాన్లు ఏమి లేకుండా రాకూడదు కదా అనేసి కొంచెం కొంచెం అన్నీ తెచ్చి ఇదిగో దీంట్లో పోసి పెట్టాను. సామాన్లు ఇల్లు మారేటప్పుడు ఏం లేకుండా ఇంట్లోకి రాకూడదు అనేసి కొంచెం కొంచెం నేను తీసుకొచ్చుకొని ఇట్లా పోసుకున్నాను. ఈ డబ్బులు చూసుకొని అప్పుడు సామాన్లన్నీ తెచ్చిపెట్టేసుకుంటాను. నెల రోజులకి సరిపోయే మాదిరిగా తెచ్చిపెట్టుకుంటాను. ఇగోండి ఇవన్నీ ఇంకా కప్పులు, ఇవి ప్లేట్లు అనమాట. ఇవి నా ఏందవి అదిగో ఆడ నాకు రాదు ఆ పేరు, అదిగో పక్కన ఉన్నాయి కదా అలాంటివి. ఇవి నాకు రాదు ఆ పేరు చెప్పలేను, నాకు నోరు తిరగదు అసలు. ఇంత ఈ మసాలా డబ్బాలన్నీ మసాలాలు ఏదో ఈసారి సామాన్లు తెచ్చినప్పుడు సామాన్లు చూపిస్తాను. ఇట్లా అన్నిటికీ ఫుల్ చేసేస్తాను నేనైతే. లాంగ్ వీడియోలు చేస్తా ఫ్రెండ్స్. అదే ఇంకోటి ఏంటంటే చూడండి, చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి వీడియో తిరుగుద్ది, అప్పుడు నాకు ఇంకొంచెం మోటివేషన్ బాగుంటుంది. ఎందుకంటే అరే మన వీడియోలు లాంగ్ వీడియోలు పెట్టినప్పుడు తిరగకపోతే ఇంకెందుకులే పెట్టడం అని చెప్పేసి నేను పెద్దగా పెట్టట్లేదు లాంగ్ వీడియోలు. కానీ అందుకని నేను ఈరోజు పెడుతున్నాను, చూడండి ప్లీజ్. ఇంకా వీడియో లైక్ చేయండి, అప్పుడు వీడియో తిరుగుద్ది. అంటే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? చేయి నొప్పి పుడుతుందని చెప్పి అటు ఇటు మారుస్తున్నా చెయ్య. ఇంకోటి వచ్చి సామాన్లు, అదే నేను సామాన్లు ఒక ట్రక్కు వ్యాన్ ఉంటుంది కదా, చిన్న వ్యాను, ఆ వ్యాన్లో తీసుకొచ్చాము. ఇట్లా 100 కేజీల బస్తాలు ఉంటాయి కదా, ఆడున్నది పైన 100 కేజీల బస్తాలో ఈ సామాన్లన్నీ ఒక 100 కేజీల బస్తాలు, ఆ వెనక దబర్లు ఉన్నాయి కదా, దబర్లు వరకు 100 కేజీల బస్తాలో సరిపోయినాయి. ఇవన్నీ నేను బాక్సులలో కట్టేసి నేను ఇట్లా నా చిన్న రూమ్ని నేను ఇట్లాగా అందంగా డెకరేషన్ చేసుకున్నా ఫ్రెండ్స్, సరేనా? అందంగా సర్దుకున్నాను. చూడు చేయి మార్చా, చేయి నొప్పుడుతుంది. ఇంకొచ్చేసి ఈ బీరువా ఫస్ట్ ఇటు సైడ్ ఎడునింది, నేను ఇంకా వాస్తు ప్రకారంగా పెడదామనేసి అటు సైడ్ పెట్టే మంచం ఇట్టేసాను. అట్లాగా ఆ విధంగా నేను మనకున్న దాంట్లోనే మంచిగా సర్దుకున్నాను ఫ్రెండ్స్. బాగున్నదా? బాగుంటే లైక్ చేయండి. అవి దాంట్లో అవి కూడా ఉన్నది కొత్తవి, అవి కొత్తవి అవి ఉన్నాయి దాంట్లో, అంటే దాంట్లో కనిపించేటివి అన్నీ దాంట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ అవి వాడేంత సీన్ మనకాడ ఇప్పుడు లేదు, దాంట్లో ఏం వాడుతున్నావులే అనేసి నేను వాడకుండా ఆడ పైన పెట్టేశాను. ఇంకా మా చెప్పకూడదు ఇప్పుడు, కోడళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత వాడుకుంటారు, వచ్చే కోడళ్ళు వాడుకుంటారు ఎప్పటికీ 10 ఏళ్ళకి, శివాకి పెళ్ళి ఒక 10 ఏళ్ళకి అప్పుడు వాడుకుంటారు వాళ్ళు. అప్పుడు తెచ్చిపెడతా, అప్పుడు దాకా ఉంటే నేను ఏడ వాడుతున్నానా, ఒకవేళ అంత అవసరం అయితే ఏదో ఒక రోజు వాడతాను, వాడినప్పుడు చూపిస్తాను మీకు, లేదంటే ఉంటాయి వచ్చే కోడళ్ళకు ఉంటాయి. అది ఫ్రెండ్స్ చూపించానా, మంచిగా చూపించానా మీకు?
అది సామాన్లేమో మనకి ఎక్కువ లేవు కాబట్టి చిన్న ట్రక్ వ్యాన్లో సరిపోయినాయి అన్నీ. ఒకటి బస్తాలు 2-3 బస్తాలు సరిపోయినాయి. ఇంకోటి ఏంటంటే అన్ని అట్టపెట్టలు ఈ విధంగా అట్టపెట్టలలో సర్దేసి అట్టపెట్టలు బండిలో పెట్టేసాను. ఎందుకని ఈజీగా అనిపించింది. ఇంకా ఫ్యాన్ బిగించలేదు పైన, మనకి పని ఉందిలే ఇంకా. అంటే ఇప్పుడు టీవీ బిగును ఫ్యాన్ బిగును కొంచెం టైట్గా ఉంది, అందుకని చూసుకొని అదే పెట్టిస్తాను అన్నీ. టీవీ అయితే పెట్టించేస్తాను, టీవీ లేకపోతే బోర్ కొడుతుంది నాకైతే. అది ఫ్రెండ్స్ మన చూసారు కదా మన చిన్న హోమ్ టూరు. ఇది ఫ్రెండ్స్ మన హోమ్ టూరు. బట్టలన్నీ ఉతికేసాను, పని అంతా అయిపోయింది. ఫ్రైడే కాబట్టి నేను ఇంకా పూజ చేసుకుని అంతా పని అయిపోయింది. ఇంకా అది ఫ్రెండ్స్ ఇంకంతేనా, ఇంకేముంది చిన్న ఇంకా చూపించడం మర్చిపోయినాను. మామూలుగా తెలుసు మీకు. ఇంట్లో అదే గ్యాస్ కింద ఇదిగోంది. ఇది ఇంట్లోకి వచ్చే ముందే గ్యాస్ బుక్ చేశాను. ఫుల్ సిలిండరు వచ్చేసింది. ఇదిగో ఫుల్ సిలిండర్ ఇది. ఇంట్లోకి రాగానే ఏమి ఖాళీగా ఉండకూడదని చెప్పేసి, అప్పుడు గ్యాస్ కూడా అంత లేదు ఎందుకులే అని చెప్పేసి ఇది ఆర్డర్ ఇది అదే చేసేసాను. ఇది వచ్చేసేసింది. ఇది ఫుల్ సిలిండరు. ఇంకోటి వచ్చేసి బియ్యం కట్ట అయితే నేను అదే కేజీ 2 కేజీలు అట్లా తెచ్చుకుంటాను. ఇంకా ఇక్కడ అంగళ్ళు లేవు, అంగళ్ళు చాలా దూరం ఉన్నాయి. ఇంకా ఊరికూరికి కిందకి దిగలేం కదా, పైన ఉన్నామని కట్ట బియ్యం తెచ్చుకున్నాను అప్పుడు ఇంట్లోకి వచ్చినప్పుడు. ఇదిగోండి ఇది నేను ఇవన్నీ మీకు ఎప్పుడు చూపించినా కనిపించలేదులేండి, పైన పెట్టేసింది. అట్లా ఇంట్లోకి ఏం లేకుండా రాకూడదని చెప్పేసి బియ్యం తెచ్చుకున్నాను. మనం ఊరికూరికి కింద బాలేము, ఆడున్నప్పుడైతే కేజీ 2 కేజీలు తెచ్చుకుంటే అట్ట వాడేసుకున్నాను. ఇప్పుడైతే బియ్యం కట్ట తెచ్చుకున్నాను. ఈజీగా నాకైతే 1.5 నెలలు వస్తాయి, 1.5 నెలలు 2 నెలలు వస్తాయిలేండి. గ్యాస్ అయితే 3-4 నెలలు వస్తుంది. ఇంకా అదే ఫ్రెండ్స్, ఇంకా వీడియో ఎండ్ చేస్తున్నాను నేను. సరే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అంతా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితేనే చూడండి లేండి, నచ్చకపోతే మనం ఏం చేస్తాం, కానీ నచ్చితేనే చూడండి. నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. సరే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.